Good afternoon Anand.
Okay, good afternoon Anand.
చెప్పండి.
Good afternoon Anand.
Better ఇది. Continue.
Good afternoon Anand. Good afternoon Anand.
ఎంత లేట్ అయినా రేపు సాయంత్రానికి కంప్లీట్ చేస్తాం మేడం.
ఓకే.
ఓకేనా? రెడీ.
రేపు వస్తామన్నారు. ఎంత లేట్ అయినా రేపు సాయంత్రానికి కంప్లీట్ చేస్తాం మేడం. ఇద్దరు వర్కర్స్ ఈరోజు రాలేదు మేడం, రేపు వస్తామన్నారు. ఎంత లేట్ అయినా రేపు సాయంత్రానికి కంప్లీట్ చేస్తాం మేడం.
మూడు రోజుల్లో గృహప్రవేశం.
మూడు రోజులకు గృహప్రవేశం.
ఆ సంగతి తెలుసుగా?
ఆ సంగతి తెలుసుగా.
తెలుసు మేడం.
వచ్చింది మేడం. వాటర్ ట్యాంక్ కన్ ఏం లేదు మేడం. సరే మేడం.
ఇద్దరు వర్కర్లు ఈరోజు రాలేదు మేడం, రేపు వస్తామన్నారు. ఎంత లేట్ అయినా రేపు సాయంత్రానికి కంప్లీట్ చేస్తాం మేడం.
నెంబర్ వన్ రండి.
సార్
సీన్ నెంబర్ వన్ మీ డైలాగ్ మీరు చెప్పండి.
సీన్ నెంబర్ వన్
వన్ తీసుకొని మీ డైలాగ్ మీరు చెప్పండి. సారీ అని ఉంది కదా.
చేస్తారు?
చేస్తావు?
కన్ఫిగర్ కండి.
విండోస్ పాలిష్ వర్క్ ఎప్పుడు పూర్తి చేస్తావు?
ఇద్దరు వర్కర్స్ ఈరోజు రాలేదు మేడం, రేపు వస్తామన్నారు.
ఓకే,
Afternoon Anand.
విడదీయకండి. చూడండి ఒకసారి నా నా- నాది విన్న తర్వాత ఇమీడియట్గా చెప్పండి. Good afternoon Anand.
Okay, good afternoon Anand.
చెప్పండి.
Good afternoon Anand.
Better ఇది. Continue.
Good afternoon Anand. Ram
Wait wait wait.
Ramki missing కేసులో ఎనీ ఎవిడెన్స్?
సరే, ఒకసారి చెప్పండి.
రామ్కి మిస్సింగ్ కేసులో ఎనీ ఎవిడెన్స్? ఇద్దరు వర్కర్స్ ఈరోజు రాలేదు మేడం, రేపు వస్తామన్నారు. ఎంత లేట్ అయినా రేపు సాయంత్రానికి కంప్లీట్ చేస్తాం మేడం.
మూడు రోజుల్లో గృహప్రవేశం.
మూడు రోజులకు గృహప్రవేశం.
ఆ సంగతి తెలుసుగా?
ఆ సంగతి తెలుసుగా.
తెలుసు madam.
Make it fast.
Fast అని రాగకుండా చూడండి పై.
కొంచెం
ఓకే, వినండి, ఫస్ట్ వినండి. Okay, make it fast.
ready sir. Okay, make it fast.
Fast అని కొడుతున్నారు light. Okay, make it fast.
ఇంకొంచెం ఇద్దరు వర్కర్స్ ఈరోజు రాలేదు మేడం, రేపు వస్తామన్నారు.
ఓకే, ఇద్దరు వర్కర్స్ ఈరోజు రాలేదు మేడం, రేపు వస్తామన్నారు.
ఓకే సార్. ఇద్దరు వర్కర్స్ ఈరోజు రాలేదు మేడం, రేపు వస్తామన్నారు. ఎంత లేట్ అయినా సాయంత్రానికి రేపు కంప్లీట్ చేస్తాం మేడం. ఎంత లేట్ అయినా రేపు సాయంత్రానికి కంప్లీట్ చేస్తాం మేడం. రేపు వస్తామన్నారు, కంప్లీట్ చేస్తాం మేడం.
రేపు సాయంత్రం కంప్లీట్ చేస్తాం.
ఓకే.
చూడండి.